ఇక్కడ ఉన్న సేవకుడు రాజు నా మిత్రుడిగా ఉండి ఉన్నాడు. ఇద్దరు కూడా కలిసి చిన్ననాటి నుంచి అక్కడ పెరిగి ఉన్నాం. పలు విధమైన శ్రమల్లోనూ, బాధల్లోనూ, ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ దేవుడు నమ్మకస్తుడిగా ఉండి ఒక సంవత్సరం సంఘం కాపాడబడటం అంటే ఈ యొక్క దినాల్లో చాలా కష్టమండి. ఆది అపోస్తుల కాలంలో ఎలాగా కష్టాల్లో అలా నడిపించబడుతుందో ఒక సంఘాన్ని ఎలాగ కాపాడుకుంటాం. ఎందుకంటే అపవాది ఏం చేస్తున్నాడంటే మొట్టమొదటిగా టార్గెట్ ఆ పాస్టర్ చేస్తున్నారు అనమాట. ఆ పాస్టర్లో ఉన్న బిడ్డలను చూస్తున్నారు అనమాట. దాన్ని బట్టి సంఘం కాపాడబడాలంటే చాలా కష్టమైన దినాల్లో మనం ఉండి ఉన్నాం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అయినా కూడా సర్వాధికారి అయి ఉండి, సర్వోన్నతుడై ఉండి, మన దేవాది దేవుడు పిలిచిన దేవుడు నమ్మకస్తుడిగా ఈ రెండు సంవత్సరములు కూడా ఆయన మనల్ని ప్రేమించి రక్షించి ఒక గొప్ప మహోత్సవముగా ఈ దినం మనం నుంచోబెట్టి ఉన్నాడు. రెండు సంవత్సరములు గడిచినందుకు ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మొట్టమొదటిగా మనం ఆరాధనకు యోగ్యులుగా మారి ఉండాలి. ఇగో తండ్రి తన కుమారుడు జాలిపడినట్లు అనుదినము కూడా ఆయన మన ఎడల జాలిపడుచున్న దేవుడు కాబట్టి మన పాపాలను బట్టి, మన దోషాలను బట్టి, మన బలహీనతను బట్టి, కొరతను బట్టి ఎప్పుడు కూడా ఆయన చూడని దేవుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన మనం ఆరాధించే వారిగా ఉండాలని. తండ్రి తన కుమారుని ఎలాగా ప్రేమిస్తున్నాడు అటువంటి గొప్ప ప్రేమతో ఈ యొక్క దినాల్లో ఆయన మనల్ని ప్రేమించేవాడిగా. ఇదిగో ఆయన ఎక్కడ ఉంటాడంటే కీర్తన గ్రంథము ఇరవై రెండవ కీర్తన మూడవ వచనంలో చూసినట్లయితే, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆసీనుడై ఉన్నవాడని చెబుతున్నాడు అనమాట. దేవాతి దేవుడు ఎక్కడ ఆయన ఆసీనుడై ఉంటాడంటే ఆయన్ని స్తుతించినప్పుడు, ఆయన్ని మహిమపరిచినప్పుడు, ఆయన ఘనపరిచినప్పుడు ఆయన మన మధ్యలో ఆయన మనతో కూడా వాసం ఉండే దేవుడిగా ఉన్నాడు. పరలోకంలో ఆయన గొప్ప సింహాసన సీనుడై ఉండి కూడా ఆ యొక్క కెరూబులతోనూ శరీర శెరూబులతోనూ కూడా గాన ప్రతిగానములతో పరిశుద్ధుడు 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 అని అక్కడ ఉండటానికి కూడా ఆయన ఏమిటంటే ఆ సంఘంలో ఆరాధన ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ ఉండటానికి ఆ గొప్ప పరలోక రాజ్యాన్ని విడిచి దేవుడు మన మధ్యకి వచ్చేవాడిగా ఉంటున్నాడు అనమాట. అంత గొప్ప దేవుడిని మనము మామూలు స్థితిలో ఆరాధించటము కాదు, కానీ నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో మనం ఆరాధించాలని. ఎందుకంటే ప్రతి వారు కూడా వారి వారి పరిస్థితులను బట్టి ఆలయానికి ఎందుకు వస్తున్నామంటే ఒక నెమ్మది గురించి, ఒక సమాధానం గురించి, ఒక నడిపింపు గురించి, దేవుడితో జీవించిన ఆశ బట్టి వస్తున్నామండి. కానీ అడుగుపెట్టిన వెంటనే మనం ఆ విధంగా ఉండుటకు ఏది కూడా ఏ మనిషి కూడా లేదు. ఎందుకంటే వారి వారి స్థానాల్లో, వారి వారి పరిస్థితుల్లో వారికి ఎన్నో భారాలు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయండి. కానీ ఆ దేవాతి దేవుడు ఏమి చెబుతున్నాడంటే, ఆ దేవాతి దేవుడు చెప్పిన దానికి మనకి ఎలాగుందంటే, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నువ్వు ఆరాధించాలని చెప్పటానికి మనకున్న పరిస్థితులకి ఎక్కడ కూడా అది ఎక్కడ కూడా పొసగట్టలేదనమాట. కానీ నువ్వు ఎప్పుడైతే నీ చెప్పులను విడిచి నీ ఒక ఆలయంలో, ఇది జీవం గల దేవుని ఆలయమే, ఇది జీవం గల దేవుని ఆలయమే. అక్కడ సమాధి లేదండి. అక్కడ యెరూషలేములో చూస్తే అక్కడ ఖాళీ సమాధి ఉంది. అక్కడ తిరిగి లేచిన యేసు, ఇదిగో నజరేయుడైన యేసు అక్కడ నిలిచి ఉన్నాడు సజీవుడిగా. ఆయన జీవము గల ఆలయంలోకి మనం అడుగు పెట్టిన వెంటనే మన బాధలను, మన యొక్క వేదనలు, మన చింతలు అన్ని కూడా అక్కడ విడిచిపెట్టి మనం వచ్చినప్పుడు మన పూర్ణ హృదయంతో కూడా ఆరాధిస్తూ ఉండగానే, మన పూర్ణ శక్తితో మనం ఆరాధిస్తుండగానే మన శ్రమలు, మన బాధలు, మన హింసలు, కఠినమైనవన్నీ కూడా తొలగిపోయే ఒక స్థలమే ఈ యొక్క ఆలయం అండి. హల్లెలూయా. ప్రతి వారు కూడా మీరు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, ఎంతవరకు శక్తి మేర, ఎంతవరకు బలము మేర ఆయన ఆరాధించగలుగుతారో మనం ఆరాధించినట్లయితే ఆయన యొక్క సన్నిధిలో కూడా మనము ఆనందించిన వారిగా కనబడుచున్నాం. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే యాకోబు కూడా తండ్రి ఒక తల్లి యొక్క ప్రేమలో నుంచి ఒక దూర ప్రాంతం వెళ్ళవలసి ఉన్నది. అక్కడ రాత్రికాల సమయంలో ప్రయాణం చేయవలసి ఉన్నదండి. అక్కడ బెయేర్షెబా నుండి కూడా హారానుకు వెళుచున్నాడు. ఎంతగానో భయము, చీకటి ఆవరించిన సమయంలో కూడా, కానీ ఆ యొక్క ప్రాంతంలో అతను నిద్రించుండగా ఆ యాకోబునకు దేవుడి యొక్క కలలో నేను నీకు తోడై ఉన్నానని చెప్పి మాట్లాడుచున్నాడు. ఆ యొక్క గొప్ప స్థలంలో అక్కడ చీకటి అంధకారం నిలిచిన స్థలం అండి. ఇటువంటి ఒక ప్రదేశంలో అక్కడ నిలవబడిన ఒక చీకటి అంధకారంలో కూడా అక్కడ యాకోబుతో ఏమి మాట్లాడుచున్నాడంటే నేను నీకు తోడై ఉన్నాడని చెప్పి ఆ దేవాది దేవుడు అక్కడ ఆయనకు ప్రత్యక్షమైనప్పుడు ఆయన చెప్పుచున్నాడు కదా, ఇది పరలోకపు గవిని అని చెప్పగలుగుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా ఆరాధించుచుండగా, దేవుని మహిమపరచుచుండగా ఈ యొక్క సన్నిధిలో ఒక సమాధానం పొందుకోగలిగితేనే ఇది ఒక పరలోకపు గవినిగా ఆయన మార్చగలడని. ఆయన పరలోకపు గవినిగా నువ్వు మారగలవంటే ఆయన నీ యొక్క పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నువ్వు స్తుతించినప్పుడే. అక్కడ ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు, కానీ అక్కడ ఆయనకి మాట ఇచ్చున్నాడు యాకోబుకి. యాకోబుకి ఏమి చేస్తున్నాడంటే, నువ్వు వెళ్ళి ప్రతి స్థలంలో కూడా నిన్ను కాపాడి రక్షించి నిన్ను పోషిస్తానని చెప్పాడని. అటువలే ఆ యాకోబుని దేవుడు అలాగే పోషించి నడిపించి ఉన్నాడు, ఆయన కాపాడి ఉన్నాడు. ఆ చివరి దినములో ఏమి చేస్తున్నాడంటే ఆయన చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చిన దేవుడిగా ఉంటున్నాడు. ఆది కాండము ముప్పై ఐదు మూడులో చూసుకున్నట్లయితే ఒక యాకోబుని, ఒక దొంగగా ఉన్న యాకోబుని ఏమి చేస్తున్నాడంటే గొప్ప ఇశ్రాయేలుగా దేవుడు మార్చి ఉన్నాడు. తర్వాతి కాలంలో ఆ ఇశ్రాయేల్ని దేవుడు యెషూరునుగా మార్చి ఉన్నాడు. మొట్టమొదటిగా ఎందుకు అర్హత లేని ఒక యాకోబుని ఇశ్రాయేలుగా, దేవుని జనాముగా, దేవుని ప్రజలుగా దేవుడు మార్చి ఉన్నాడు. ఆ దేవుని ప్రజల్ని తర్వాత కాలంలో ఏమి చేస్తున్నాడంటే దేవుడు గొప్ప కార్యాలు చేసి ఆయన యెషూరునుగా, యెషూరును అంటే చెప్తే శాశ్వత దేవుడే నీకు నివాస స్థలమగును అని చెప్పి ఆయన ఆయన మనకు తోడై ఉన్నప్పుడు యాకోబు ఇశ్రాయేలు అని చెప్పినప్పుడు దేవుని ప్రజగా పిలవటం అండి. యెషూరు అని చెప్పినప్పుడు దేవుడే శాశ్వతమైన దేవుడే మనకు తోడై ఉండి ఆయన బాహువుల కింద మనల్ని ఎత్తిపట్టేవారిగా, ఏ శత్రువు, ఏ యొక్క దొంగ ఎవరు కూడా మనల్ని అపహరింపకుండా ఆయన కాపాడే దేవుడిగా ఉండి ఉన్నాడు. అందుని బట్టి మనము ఆయన ఆరాధించేవారుగా ఉన్నామట. రెండోదిగా చూసుకున్నట్లయితే మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఒకసారి చూద్దామండి. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఎవరైనా చదవగలరు?
ఇశ్రాయేలీయుల
ఇశ్రాయేలీలకు ఆ చూచుచుండగా ఆ
సమాజకులందరూ చూచుచుండగా సొలొమోను యెహోవా బలిపీఠము ఎదుట నిలవబడి
సొలొమోను యెహోవా బలిపీఠం ఎదుట నిలవబడి
ఆకాశము తట్టు చేతులెత్తి ఇట్లనెను,
ఆకాశము తట్టి చేతులెత్తి ఇట్లా నేను, యెహోవా ఇశ్రాయేలీయుల దేవా,
యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, పైనున్న ఆకాశమందైనను క్రిందనున్న భూమి అందైనను నీ వంటి దేవుడొకడునూ లేడు.
పైనున్న ఆకాశమందైనను కిందనున్న భూమి అందైనను నీ వంటి దేవుడు ఒక్కడును కూడా లేడు.
పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు
పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలంగా నడుచు నీ దాసుల విషయమై
నీ దాసుల విషయమై నీవు నిబంధనను నెరవేర్చుచు
నీ నిబంధనను నెరవేర్చుచు కనికరము చూపుచు ఉండువాడవై ఉన్నావు.
కనికరము చూపుచు ఉండువాడవై ఉన్నావు.
చదువు.
నీ దాసుడైన నా తండ్రియగు దావీదునకు నీవు చేసిన వాగ్దానమును స్థిరపరచి
నీ దాసుడైన నా తండ్రియగు దావీదునకు నీ వాగ్దానం స్థిరపరచి నీవిచ్చిన మాటను నువ్వు నెరవేర్చినావు.
నీవిచ్చిన మాటను నేడు నెరవేర్చి ఉన్నావు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అక్కడ సొలొమోను చెప్పుచున్నాడండి. అక్కడ దేవాది దేవుని మందిరంలో ఆయన నిలవబడి, బలిపీఠం ఎదురు నిలవబడి ఆకాశం తట్టు ఆయన చేతులెత్తి ఎంత గొప్ప దేవునికి ఆయన చెప్పుచున్నాడు, ప్రభువా, పూర్ణ మనస్సుతో నేను నిన్ను ఆరాధిస్తున్నా, పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధిస్తున్నాను. ఎందుకంటే నిబంధనను నెరవేర్చే దేవుడు అండి. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడిగా లేడు. ఆయన దావీదుకి ఏవైతే మాట ఇచ్చినాడో ఆ ముందు వచనంలో చూసి ఉన్నట్లయితే అదంతా కూడా చేసి ముగించి ఆ సొలొమోనును యొక్క ఆలయం కట్టించి ఆ సొలొమోను యొక్క మందిరంలో ఆ బలిపీఠం ఎదుట ఆ సొలొమోను అక్కడ మాట్లాడుచున్నాడు. ఆయన ఆయన నిబంధనను నెరవేర్చే దేవుడిగా ఉన్నాడు. అక్కడ వాగ్దానాన్ని స్థిరపరిచే దేవుడిగా ఉన్నాడు. మూడవదిగా చూసుకుంటే ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడిగా ఉన్నావని చెప్పి ఎంత గొప్ప దేవుడికి ఆయన చెప్పుతున్నాడంటే, ఎందుకంటే ఆ మాటలు చెప్పడం అంత మామూలు విషయం కాదండి.
నెరవేర్చి
ఎన్నో పోరాటాల్లో, ఎన్నో బాధల్లో ఆయన ఆ యొక్క రాజ్యాన్ని ఆ సొలొమోనుకు అప్పగించి ఉన్నాడు. అది సొంతగా వచ్చినదే కాదు, దేవుడు వాగ్దానం చేసిన ఈ తర్వాత నీ యొక్క బిడ్డని నేను ఆశీర్వదిస్తాను, అక్కడ మందిరం కడతాను, అక్కడ ఉంటాడని చెప్పి ఎన్నో పోరాటాలు వచ్చినాయి, ఎన్నో యుద్ధాలు జరిగినప్పటికీ అక్కడ సొలొమోను పెట్టి అక్కడ ఆ గొప్ప పరిపాలన చేయుటకు ఆ సొలొమోనుకి జ్ఞానం ఇచ్చి ఆయన నడిపిస్తున్నాడు. కాబట్టి ఆయనంత గొప్ప మహాజ్ఞాని అయిన వాడు ఎవరు లేరు. కాబట్టి అయినా కూడా ఆయన అన్ని కూడా తగ్గించి నేల మట్టుకు వంగి ఆకాశము తట్టు ఆయన కన్నులెత్తి ఆయన హృదయం అంతా కూడా దేవుని వైపు చెత్తుచు, ఎంత అయ్యా ప్రభువా, నీ వంటి వాగ్దానాలు నెరవేర్చే దేవుడు ఎవరు, నీ వంటి మాటలు నెరవేర్చే దేవుడు ఎవరు, నీ వంటి స్థిరపరిచే దేవుడు అని చెప్పి ఆయన ఆరాధిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు కూడా అలా ఆరాధించగలుగుతున్నావా? నువ్వు కూడా అలా అలా ఆరాధించగలిగినప్పుడే ఆయన ఎడల ఆయన యొక్క గొప్ప ఉద్దేశాలన్నీ కూడా మనలో నెరవేర్చే దేవుడు అండి. నువ్వు ఆ నామ మాత్రముకి నీ నోటి మాటతోనో ఉదయ తలంపుతోనో ఆరాధించి వదిలేస్తున్నావా? ఈ యొక్క ఉదయ కాలము మరొకసారి దేవుడు మనకు గొప్ప అవకాశం ఇచ్చినాడు. ఎందుకంటే ఒక సంతోషంతోనూ ఒక సమాధానంతోనూ ఒక నెమ్మది కలిగి ఒక వార్షికోత్సవంలో మనల్ని నిలవబెట్టి ఉన్నాడు. ఎందుకంటే పిలిచిన దేవుడు నమ్మకస్తుడైన దేవుడు అండి. రెండు సంవత్సరములు కాచి కాపాడి ఇదిగో పక్షి రాజు రెక్కలు మోసిన విధంగా ఆయన మోసే దేవుడుగా. ఎంత గొప్ప మాటను ఒకసారి చదువుదాం. ద్వితీయోపదేశ కాండములో ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఒకసారి చూద్దాం. తొమ్మిది పది పదకొండు ఒకసారి చదువుదామండి. ఎంత గొప్ప మాటలు అక్కడ రాయబడి ఉంటాయి. ఎందుకంటే పిలిచిన దేవుడు మన నమ్మకస్తుడైన దేవుడు. వారి వారి స్థానాల్లో, వారి వారి పరిస్థితుల్లో, వారి వారి స్థితుల్లో దేవుడు విడిచిపెట్టే దేవుడిగా లేడండి. ప్రతి వారి ఎడల ఒక గొప్ప ప్రణాళికతో ఆయన సృష్టించి ఉన్నాడు. ఆయన రక్తం ఇచ్చి స్వరక్తం ఇచ్చి కొని ఉన్నాడు. అందుని బట్టి ఆ దేవాది దేవుడు మనం ఆరాధించే వారిగా ఉండాలి. ఒకసారి చదవండి, ముప్పై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
ముప్పై రెండు. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే.
యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే.
అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన తన కనుపాపను వలె వాని కాపాడెను.
అరణ్య ప్రదేశములో పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె ఆ చదవండి.
పక్షిరాజు తన గూడు రేపి రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడి నడిపించెను.
పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటి పట్టుకొని వాటి మోయినట్లు యెహోవా అనే ఒక్క నిమిషం అక్కడ ఏమి చెప్పబడి ఉన్నదంటే, ఆయన స్వాస్థ్యము ఆయన యాకోబు, ఆయన స్వాస్థ్యము ఇశ్రాయేలు అని చెప్పుచున్నాడు. అక్కడ ఏమి చెప్పుచున్నాడంటే, గడిచిన భీకర ధ్వని గల పాడైన అరణ్యంలో అండి. అక్కడ ఆయన పిలిచిన దేవుడు ఆకర్షించి అరణ్యంలో కోల్పోయిన దేవుడుగా ఆయన మనల్ని ప్రేమించి ఉన్నాడు, మనల్ని మొట్టమొదటిగా రక్షించి ఉన్నాడు. ఆ ఇశ్రాయేల్ని కూడా ఆయన ఏమి చేస్తున్నాడంటే నిబంధనలోకి తీసుకొచ్చినాక ఆయన ప్రేమించి రక్షించి ఫరో చేతిలో నుంచి విడిపించి ఆకర్షించి అరణ్యంలో కొనిపోయి ఉన్నాడు.
అరణ్యంలో ఆయన విడిచిపెట్టిన దేవుడిగా లేడండి. అరణ్యంలో గొప్ప అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. ఆకర్షించి అరణ్యంలో కొనిపోయి ఆయన వారితో ప్రేమగా మాట్లాడించున్నాడండి. అలాగే ఈ యొక్క భీకర ధ్వనిగల పాడైన అరణ్యంలో, భీకర ధ్వనిగల పాడైన అరణ్యంలో ఏమిటంటే అక్కడ ఎడారి అని చెప్పినప్పుడు ఇసుక తప్ప అక్కడ ఏమీ ఉండదండి. మన నడిపింపులో దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క సేవ అని చెప్పినప్పుడు అది ఎంతగానో పూల పాన్పు కాదు కానీ ముళ్ళ బాటగా ఉంది. అది ఎంతగానో సేవ అంటే చావుగా ఉందండి ఈ దినాల్లో. ఎందుకంటే అనుదినము కూడా పోరాటములు, అపవాది ఎన్నో ఎన్నో అపవాది చేత నిందల్లో, అవమానాల్లో, బాధల్లో, హింసల్లో ఏది కూడా మనల్ని ఎడబాపది లేరదు అని చెప్పి పరిశుద్ధ పౌలు గారు చెప్పినట్టు ఆ పాడైపోయిన భీకర ధ్వని గల పాడైన అరణ్యంలో అక్కడ ఏమి జరుగుతూ ఉన్నదంటే అక్కడ ఒక చీకటిలో కూడా ఒకసారి చదవండి అమ్మది.
భీక భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి.
చాలమ్మా. అక్కడ ఏమి పాడైపోయిన ఎడారిలో భీకర ధ్వని గల, ఎందుకంటే ఒక పిలుపు నిమిత్తము, ఒక ఏర్పాటు నిమిత్తము మనం దేవుణ్ణి నమ్ముకొని వచ్చి ఉన్నప్పటికి కూడా కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి మనకి విరోధంగా మాట్లాడిన మాటలను బట్టి ఏంటంటే ఆ పాడైపోయిన ఎడారిలో నడవటమే చాలా కష్టం అంటే భీకరి ధ్వని గల. ఎందుకంటే ఆ ఎడారిలో పక్క నుంచి ఎన్నో నక్కలు, గుడ్డ నక్కలు, అనేకమైన ఒక భయంకరమైన జంతువులు అక్కడ పాడైపోయిన అరణ్యంలో ఏముంటాయి అంటే అవి భయంకరమైన రోదన చేస్తూ ఉంటాయండి. అలాగే మన సేవలో కూడా, ఒక క్రైస్తవ జీవితంలో కూడా, ఆత్మీయ జీవితంలో కూడా మనం నడుస్తున్నప్పుడు దేవునితోనే ఉంటున్నారు కదా, దేవునితో నడుస్తున్నారు కదా, వీరికి ఎందుకు ఈ పరిస్థితి అని చెప్పి పలు మార్లు అనేక మనుషులు ఒక జంతువుల వలె మన మీద ఒక భీకర ధ్వనితో వారు అరిచే వారిగా కనబడుచున్నారు. మనకి కూడా ఆ పరిస్థితుల్లో ఏమి అర్థం కాదండి. దేవుడే పిలిచి ఉన్నాడు కదా, దేవుడే ఇక్కడ నిలిపి ఉన్నాడు కదా, దేవుడే నడిపిస్తానని చెప్పి ఉన్నాడు కదా. కానీ ఆ పరిస్థితుల్లో ఏం జరుగుతుందంటే మనుషులందరూ కూడా విరోధంగా లేచి భీకర ధ్వని గల శబ్దంతో వారు అక్కడ అరణ్యంలో నడవటం అంటేనే కష్టము. ఆ అరణ్యంలో నడుస్తున్నప్పుడు భీకర ధ్వని గల శబ్దములు పాడైపోయిన అరణ్యంలో వినిపిస్తున్నప్పుడు ఎంతో కష్టమైన ఆ ప్రయాణము. కానీ అక్కడ కూడా ఆయన ప్రేమగా ఆవరించే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. చిన్న బాగా తీరిల బాగా అక్కడ ప్రేమగా ఆవరించే దేవుడుగా, ఓ పక్షి రాజు రెక్కల మీద మోసిన విధంగా, పక్షి రాజు రెక్కల మీద మోసిన విధంగా ఆయన నడిపించే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. అందును బట్టి ఏ ఒక్కది కూడా మనల్ని అంటే దిగా లేదండి. ఆయన పక్షి రాజు ఎలా తీసుకెళ్తుందంటే పై నుండి ఏ ఒక్క మనుష్యుడు మనల్ని చూడలేడు. ఏ ఒక్క సాతాను, ఏ ఒక్క దొంగ ఏది కూడా మనల్ని ఆవరించకుండా ఆ పక్షి రాజు ఏ విధంగా పైకి మోసి పైకి తీసుకుని వెళ్తుంది, అలాగే అక్కడ ఆ కష్టంలో, ఆ నష్టంలో, ఆ బాధలో ఆ దేవుడే మనల్ని ఆదరించి పరామర్శించి ఆయన రెక్కల మీద మోసిన విధంగా మనం మోసుకొని వెళ్ళే దేవుడుగా ఉన్నాడు. ఒకసారి తర్వాత చదవండి. హల్లెలూయా.
పక్షిరాజు తన గూడు రేపి
పక్షి రాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని
తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను.
ఆ యెహోవా వారిని నడిపించెను.
యెహోవా మాత్రము వానిని నడిపించెను.
యెహోవా మాత్రమే వాళ్ళు నడిపించు. ఏ మనుష్యుల వల్ల ఇది కాదండి. ఏ మనుష్యుల వల్ల, ఏ డబ్బు వల్ల, ఏ ధనం వల్ల, ఏ పేరు వల్ల, ఏ ప్రతిష్ట వల్ల, ఎవ్వడి వల్ల కాదండి. దేవుని సేవ దేవునితోనే సాధ్యం. ఏ మనుష్యుల వల్ల చేయలేరండి. అక్కడ చూస్తానికి ఆ మనిషి ఓ పర్వతం వలె గొప్పగా ఉంటాడు. ఆ రెండు అడుగులు వేసిన తర్వాత ఆ మనిషి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు. కానీ ఆ దేవాది దేవుడు పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నీ కృప నన్ను విడిచిపోదని చెప్పి అక్కడ గొప్ప వాక్య విషయాలు చూస్తున్నాం కదండి. ఓ పర్వతము లాంటి ఒక గొప్ప మనుషులు మనతో ఉండినప్పుడు కూడా వాళ్ళు కన్నా గొప్పగా ఎదగనీయరండి ఈ లోకంలో. దేవుడు వాడుకొనుచుండగా, దేవుడు మాట్లాడుచుండగా, దేవుడు నడిపిస్తుండగా వా మనుషులలో అపవాది చొరబడి వాళ్ళు ప్రవేశింపనివ్వదు, వాళ్ళు సేవ చేయనివ్వదు, వాళ్ళని ప్రార్థన చేయనివ్వదు. ఇంట్లో కూడా నీ భార్య భర్త కన్నా ఎక్కువగా భక్తిగా ఉంటే వాళ్ళు ఓర్చుకోలేరు. పిల్లలు భక్తిగా ఉంటే తల్లిదండ్రులు ఓర్చుకోలేరు. భయంకరమైన దినాలు. నువ్వు పెద్ద భక్తి పరురాలువా, భక్తి పరుడువా, అంత గొప్పదానివా, ఇంత గొప్పదానివా అని మాటలతో తృణీకరిస్తూ నిన్ను బాధ పెట్టుచు ఆయన ఇంకను దిగజారే స్థితిలోనికే తీసుకొస్తున్నారు. కానీ ఒక ఆత్మీయ లోకము, ఇదిగో శాశ్వత లోకము, ఎప్పుడు కూడా విడిచిపెట్టని ఒక ఆనందమైన లోకము మనకున్నదని ఎరిగి కూడా అనేకులు దాన్ని చేరలేని వారిగా కనబడుచున్నారు. కానీ ఆ యొక్క స్థలములో, ఈ యొక్క పరిస్థితుల్లో దేవాది దేవుడు ఏమి చూపించున్నాడంటే, ఆ పాడైపోయిన భీకర అరణ్యంలో ఒక ఆదరించి నడిపించి పక్షిరాజు వలె నిన్ను చేరదీసే దేవుడుగా నేను నుండి ఉన్నానని చెప్పుచున్నాడు. దేవుడు మాత్రమే మనల్ని నడిపించే దేవుడుగా. ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రతి వారు కూడా మీ హృదయంలో ఎవరినైనా ప్రతిష్ఠించి ఉంటే వారందరినీ కూడా ఇదిగో జెరుబ్బాబెలు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని చెప్పిన వారంతా కూడా నేల మట్టి వరకు అలా అయిపోయి ఉన్నారు. ఎందుకంటే దేవాది దేవుని మనం ప్రతిష్ఠించుకున్నప్పుడే ఈ క్రైస్తవ జీవితంలో తుద మటుకు మనం పరిశుద్ధ జీవితం చేయగలము, యథార్థ జీవితం చేయగలము, భక్తి జీవితం చేయగలము, భయం కలిగి జీవించగలం. ఈ యొక్క దేవుణ్ణి ఇక హృదయంలో ప్రతిష్ఠించుకోండి. ఆయన తప్ప ఎవ్వరూ లేరండి. ఆయన ఒక్కడే నడిపించిన దేవుడుగా ఏ ఒక్క దేవుడు కూడా, అన్ని జనులు ఏ ఒక్క దేవుడు కూడా నడిపించిన గొప్ప వాక్యం అక్కడ రాయబడింది. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును. తర్వాత చదవండి. ఆయన ఒక్కడే దేవుడిగా నడిపించున్నాడని.
అన్యుల యొక్క దేవులలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు.
అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ ఒక్క దేవుడు కూడా వారిలో ఉండలేదు.
భూమి యొక్క ఉన్నత స్థలముల మీద
చాలమ్మా, అక్కడ ఎంత గొప్ప మాట చెప్పారు. దానిలో దేవుళ్ళు ఏ ఒక్క దేవుడు కూడా ఉండడు. మన దేవుడు నమ్మిన దేవుడు నమ్మకస్తుడు. అన్ని బట్టి ఆయన ఏం చేయాలంటే కీర్తన గ్రంథము ఎనభై ఒకటో కీర్తన పదవ వచనం ఒకసారి చూద్దామని. ఎంత గొప్ప మాట అక్కడ రాయబడింది. నోరు బాగుగా తెరువుము, దాన్ని నింపెదను చెప్పి. కానీ
ఐగుప్తీయుల దేశములో నుండి
ఐగుప్తుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే.
నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను.
నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. చాలా అక్కడ ఏమి ఐగుప్తుల దేశం నుండి నేను పిలిచిన దేవుడు నేనే, కానీ నీ నోరు బాగుగా తెరుము, దాన్ని నింపెదను. అనేక మంది రోజు నోరు తెరవలేని వారిగా ఉంటున్నారంటే ఐగుప్తులోనే వారు ఉండి ఉన్నారు. పాత సంఖ్యలలో, పాత జీవితంలో, పాత బ్రతుకుల్లో వారు ఉండి ఉన్నప్పుడు వారి నోరు తెరుచుకోదు, వారు స్తుతించలేరు, వారు ఆరాధించలేరు, దేవుని మహిమపరచలేరు. నువ్వు ఎప్పుడైతే నోరు తెరవగలవంటే ప్రియ దేవుని కూడా, దేవునితో కూడా, ఆయన వాక్కుతో కూడా ఆ యొక్క కనానుకి చేరగలిగిన ఒక గొప్ప గుంపులో ఉన్నప్పుడే నువ్వు నోరు తెరవగలవు. ఐగుప్తుని విడిచినప్పుడు, ఐగుప్తుల పాపము, ఒక రోగము, ఒక బలహీనతలు అన్ని కూడా విడిచిపెట్టినప్పుడే నీ నోరు తెరవగలరండి. ఎందుకంటే దేవాది దేవుణ్ణి ఆరాధించలేని వారిగా, మహిమ పరచలేని వారిగా మనం కనపడుచున్నాం. మీ నోరు బావుగా తెరవము, నేను నింపెదను. ఆశీర్వాదానికి వారసులుగా మీరు పిలువబడి ఉన్నారు. ఆశీర్వాద ఆశీర్వాదానికి కర్తలుగా మనం పిలువబడి ఉన్నాం. కానీ ఎందుకు ఆశీర్వదించలేకపోవచ్చు? ఎందుకు ఆశీర్వాదంలో నిలవలేకపోవచ్చు? సమాధానం లేదు. సమాధానం ఉంటే నెమ్మది లేదు, నెమ్మది ఉంటే ఆస్తి లేదు, ఆస్తి ఉంటే ఏదో ఒకటి కొరత, ఏదో ఒకటి బాధ, ఒకటి ఇరుకు ఇబ్బంది. అనుదినము కూడా ముమ్మారులు దేవుని స్తుతించినప్పుడు, ఏడు మార్లు దేవుని స్తుతించినప్పుడు మన నోరు నింపే దేవుడుగా, మన ఇంటిని నింపే దేవుడుగా, మన యొక్క పరిశుద్ధత నింపే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును. అనుదినము కూడా ఆయన మనం నోరు తెరిచి బావుగా మనకి ఇచ్చిన ఆరాధన సమయంలో పాటలు పాడుచుండగా ప్రతి వారిని చూస్తున్న వారు మౌనంగా ఉండి ఉండకూడదని, ఒక్కరు పాడుతున్నా కూడా అందరూ కూడా చప్పట్లు కొట్టి వారితో జతగా మనం పాడుతున్నప్పుడు, ఎందుకంటే మనము పలు విధమైన పనుల్లో ఉంటాం, పలు విధమైన వారికి వారికి ఉన్న పదవు పదవులను బట్టి, వారికి ఉన్న పరిస్థితులను బట్టి ఉంటాం. కానీ దేవుడు ఇచ్చిన గొప్ప సమయం ఏంటంటే ఈ ఆరాధన సమయము. ఆ సమయంలో ఏమి చేయాలంటే దేవుడు ఇచ్చిన సమయంలో వేరే వారు పాట పాడుచుండగా వారితో కూడా ఏకీభవించి పాడినప్పుడు ఆ దేవాది దేవుని స్తుతిస్తూ మనం చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని ఘనపరిచినప్పుడు ఎంతగానో దేవదూతలు ఆ యొక్క తొంగి చూస్తున్నమాట ఈ యొక్క ఆరాధనని. ఎందుకంటే దేవుని కన్నా కొంచెం తక్కువగా మనం చేస్తున్నాడు. దేవదూతలు మన పరిచారకులుగా ఉంచాడు. అంత గొప్ప దేవదూతలు ఆయన్ని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానములతో కూడా స్తుతించుచున్నప్పుడు ఆయన మన యొక్క ఆరాధన ఒక స్టార్ట్ అవగానే అక్కడ ఉండలేక ఇక్కడికి దిగి వచ్చే దేవుడిగా అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామండి. ఆయన సజీవుడిగా సంచరించే దేవుడిగా ఉన్నాడు. కీర్తన గ్రంథం నూట నలభై తొమ్మిదవ కీర్తన ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఒకసారి చూద్దామండి. దాని తర్వాత యాభై తొమ్మిది పంతొమ్మిది.
పడమటి దిక్కునున్న వారు యెహోవా నామమునకు భయపడుదురు.
యెషయా గ్రంథం యాభై తొమ్మిది పంతొమ్మిది. ప్రవాహ జలముల వలె
యెహోవా పుట్టించు గాలికి కొట్టుకొని పోవుచు ప్రవాహ జలముల వలె ఆయన వచ్చును.
ఆ, ఆ,
సీయోను నొద్దకు యాకోబులో తిరుగుబాటు చేయుట మాని మళ్ళుకొనిన వారి యొద్దకు విమోచకుడుగా వచ్చును.
ఆ, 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 ఆ.
ఇదే యెహోవా వాక్కు. నేను వారితో చేయు నిబంధన ఇది.
పడమటి దిక్కు యెహోవా నామమును. కీర్తన గ్రంథం నూట నలభై తొమ్మిది ఆరు.
వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి.
వారి నోట దేవునికి చేయు
చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి.
చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఆ,
అన్యజనులకు ప్రతిదండన చేయుటకును,
అన్ని జనులకు ప్రతిదండన చేయుటకు,
ప్రజలను శిక్షించుటకును,
ప్రజలను శిక్షించుటకును,
గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి ఘన గనులను గనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద నడు నడుపుటకును,
గొలుసులతో వారి రాజులను, గనులను బంధించుటకును. చాలు. అక్కడ వారి నోట ఉత్సాహ స్తోత్రములు ఉన్నవని అక్కడ మాట రాయబడినది. ఎందుకంటే ఆయనతో కూడా ఉండేవారికి, ఆయనతో కూడా జీవించే వారికి, ఆయనతో కూడా నడిచే వారికి ఉత్సాహ స్తోత్రములు. కీర్తన ఇరవై ఒకటో కీర్తన ఆరో వచనం ఒకసారి చదువుదాము.
నిత్యము ఆశీర్వాదకారకుడుగా
నిత్యము ఆశీర్వాద కారకులుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు.
ఉండునట్లు నీవతని నియమించి ఉన్నావు. నీ సన్నిధి సంతోషముతో అతనిని ఉల్లసింపజేసి ఉన్నావు.
నీ సన్నిధి నీ సన్నిధి సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు.
ఏలయనగా
చాలమ్మా, అక్కడ ఆయన ఆశీర్వాదానికి ఆయన పిలిచి ఉన్నావు. నీ సన్నిధిలో నిత్యము సంతోషంతో ఉల్లసింపజేయించున్నావు. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఒక్క వాటిని విడిచిపెట్టి ఈ సంఘాన్ని బట్టి ఈ ఒక్క స్తుతులు మనం చేయటం ఈ దినము ఎంతో ఆనందించేవారుగా. మొదటి సంవత్సరము, రెండో సంవత్సరము దేవుడు కాపాడి ఉన్నాడండి. మన జీవితాల్లో కూడా ఆయన చేసిన మేలు బట్టి, ఆయన ఉపకారాలు బట్టి మనం తలంచి తలపోయాలండి. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా. ఒక దినము ఒక హైవేలో వెళ్ళి వచ్చుచుండగా దేవాది దేవుడు కాపుదల ఏమిటంటే, అక్కడ చూసినప్పుడు ఒక బస్సు ఒక బండిని గుద్దినప్పుడు ఆ యొక్క తల అంతా కూడా పగిలి సెవెన్ పిక్స్ ఒక పెంకుల్లాగా, చిల్లర పెంకుల్లాగా తల అంతా కూడా పగిలిపోయి ఉంది.
అదంతా చూసినప్పుడు ఒక పూట అంతా కూడా అన్నం తినలేని వారిగా కనపడతాం. మెదడు అంతా కూడా పక్కన పడిపోయింది. అలాంటి అనుదినము కూడా పలు విధముల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చూస్తున్నాం. ఆయన మనల్ని కాపాడే దేవుడిగా ఉన్నాడు. మనల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎంతో మంది ఈ దినము ఈ క్షణం కూడా కుదరని రోగములతో హాస్పిటల్లో పాలై ఉన్నారు. వారిని డాక్టర్ల చేత చేయి విడబడి ఉన్నారు. భయంకరమైన రోదనతో వేదనతో హాస్పిటల్లో పడి ఉన్నారు. ఎంతో మంది ఆహారం లేక ఉన్నారు. ఎంతో మంది కట్టుకొనుటకి ఒక దుస్తులు లేక ఉన్నారు. ఎంతో మంది ఉండుటకు ఇల్లు లేకున్నారు. కానీ దేవుడు మనల్ని ఏది కూడా ఏ పూట కూడా తక్కువ కాకుండా అనుదినము కూడా ఆయన పోషిస్తూ ఉన్నాడు. అనేక మంది శత్రువులు మన మీదకి వచ్చినా కూడా ఆయన కాపాడుచున్నాడు. అందుని బట్టి ఆ దేవాది దేవుణ్ణి మనం ఆరాధించేవారిగా, మనం మహింపరిచేవారిగా ఉండాలి. హల్లెలూయా. ఈ పూర్ణ హృదయంతో ఆ దేవుని తట్టు మీ హృదయాన్ని ఎత్తి ఆయన చేసిన మేళ్ళు ఉపకారాలను బట్టి ఇదిగో ఒక దేవుడు సజీవంగా ఇంకో దినం ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులతో కూడా ఆయన ఆరాధించేవారిగా ఉందామండి. చిన్న పాట పాడుతూ, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు.
అందరూ లేచి నిల్చుందాం.
స్తుతి స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా.
లేవగలిగిన వాళ్ళు మాత్రమే లేవండి అమ్మా, లేవలేని వాళ్ళు కూర్చోవచ్చు, పర్వాలేదు.
నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభు. నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభు.
చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దాం.
నా మనసు నీ వైపు ఎత్తిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో స్తోత్రార్హుడా. ఆకాశము.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు? ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు? స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా.
పాట పాడుకుంటూ ప్రభువుని మహిమపరుస్తాం.